అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గ టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి రాంప్రసాద్ రెడ్డి టికెట్ రావడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. రాయచోటి నియోజకవర్గంలో టీడీపీని గెలిపించి నారా చంద్రబాబు నాయుడుకు బహుమతిగా ఇస్తానని చెప్పారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రాయచోటి నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని ఆరోపించారు. రాయచోటి నియోజకవర్గంలో భేదాభిప్రాయాలు ఉంటే పక్కన పెట్టి తెలుగుదేశం పార్టీ కోసం అందరూ కలిసి కృషి చేయాలంటున్నారు. రాయచోటి టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి రాంప్రసాద్ రెడ్డితో మా ప్రతినిధి Shabbir face to face.
Andhra రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు రణరంగానికి సిద్ధం అవుతున్నాయి. ఇవాళ టీడీపీ జనసేన పొత్తులో భాగంగా అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గంలో టీడీపీ నేత మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి టికెట్ కేటాయించడంతో పెద్ద ఎత్తున మండిపల్లి భవన్ వద్ద పెద్ద ఎత్తున కోలాహలం నెలకొంది. సంబరాలు పెద్ద ఎత్తున కార్యకర్తలు చేరుకొని సంబరాలు జరుపుకుంటున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి రాయచోటి టీడీపీ అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఉన్నారు. ఆయన గారికి తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీకు టీడీపీ తరఫున పార్టీ మీకు టికెట్ కేటాయించింది కదా, ఎలా అనిపిస్తుంది?
నా మీద ప్రజలైతేనేం, కార్యకర్తలు అయితేనేం, ముఖ్యంగా మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు పెట్టిన నమ్మకాన్ని ఒమ్ము చేయను. తప్పకుండా రాయచోటి నియోజకవర్గంలో గెలిచి చంద్రబాబు నాయుడు గారికి బహుమతిగా ఇద్దాం. ముఖ్యంగా మన నియోజకవర్గం చాలా వెనుకబడిన ప్రాంతం. గత 5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ విధమైన అభివృద్ధి జరగలేదు. అభివృద్ధి జరగకపోవడం అక్కడ పక్కన పెడితే ఎన్నో అరాచకాలు, రైతులకు భూముల విషయాలు అయితేనేం, ఇసుక అయితేనేం, మందు అయితేనేం, ప్రతి ఒక్క దాంట్లో గోల్మాల్ చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే కేవలం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మనకు సుభిక్షంగా రేపు 5 సంవత్సరాలు ఎవరైతే పరిపాలిస్తారో అలాంటి నాయకుడిని మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. దాంట్లో మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ముందు 14 సంవత్సరాలు ఎంతో అభివృద్ధి చేశారు. మనం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రజల్లోకి పోతున్నాం కాబట్టి మనకు తప్పకుండా మంచి ఆదరణ అనేది ఉంది. కాబట్టి కార్యకర్తలందరూ సమాయత్తం కావాలి. మనలో ఏదైనా భేదాభిప్రాయాలు ఉంటే అన్నీ పక్కన పెడదాం. ఈ 50 రోజులు కష్టం అనేది పక్కన పెట్టి ఏ విధంగానైనా మనం ఈ నియోజకవర్గాన్ని గెలిపించుకుంటే రాబోయే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ముఖ్యంగా మన రాయచోటి ప్రాంతంలో మంచి ఆరోగ్యపరమైన సమస్యలు ఏదైనా వస్తే హాస్పిటళ్ళు కూడా లేవు. అలాగే మన బిడ్డలు చదువుకునేదానికి మంచి కాలేజీలు, యూనివర్సిటీలు ఏం లేవు. మనది జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయడం అనేది ఓ తూతూ మంత్రంగా చేయడం జరుగుతూ ఉంది. దానివల్ల ఏం విధమైన లాభం లేదు. రాయచోట్లో ఈరోజు పన్నులు కట్టడమే చెప్పక మనం పన్నులు కడుతున్నాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పన్నులు ఇరగొడతా ఉంది. అలాంటి అరాచకమైన ప్రభుత్వాన్ని అంతం చేసేవాడు ఎవడన్నా ఉన్నాడంటే కేవలం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వస్తేనే జరుగుతుంది. కాబట్టి మనందరం కలిసికట్టుగా పనిచేద్దాం. తెలుగుదేశం పార్టీకి మీరందరూ ముందుండి నడిపిస్తే తప్పకుండా ఈ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో ఎమ్మెల్యే, ఎంపీ స్థానాలు రెండు కైవసం చేసుకుంటాం.
ప్రధానంగా రాయచోటి నియోజకవర్గంలో మీకు టికెట్ కేటాయించడంతో వర్గపోరు పెద్ద ఎత్తున సెగలు ఎగిసి పడుతున్నాయి. మీరు వాళ్ళని ఎలా కలుపుకొని పోతున్నారు?
మీరు చెప్తారు పెద్దగా సెగలు పడతానే మంటలు పడతానే అని. 4 గుడ్డలు కాలుస్తేనో 4 పేపర్లు కాలుస్తా అంటే సెగలు పొగలు ఏం రావు, అవన్నీ తప్పు. 6 మండలాలు ఉన్నాయి, ఒక మున్సిపాలిటీ ఉంది. ఏదో ఒక సర్కిల్లో మన సొంతంగా ఉండే మన జీపుకు స్టిక్కర్లు బీకడము, మన వెనక ఉండే మన ఇంట్లో ఉండే పేపర్లు మనం బయట తగలబెట్టినంత మాత్రాన కార్యకర్తలకు ప్రజలకు మనోధైర్యం అనేది పోదు. తప్పకుండా తెలుగుదేశం పార్టీ నాయకుని పైన ఇక్కడ నా నాయకత్వం మీద ప్రజలకు అందరికీ విశ్వాసం ఉంది. ఇంకా సమిష్టిగా ఒక కసిగా పనిచేస్తాం, తప్పకుండా గెలిచి చూపిస్తాం.
ప్రధానంగా రాయచోటి నియోజకవర్గంలో మీ గెలుపు ఎలా ఉండబోతోంది?
ఒకటే చెప్తున్నానండి, అన్ని నియోజకవర్గాలు ఒక ఎత్తు, రాయచోటి నియోజకవర్గం ఒక ఎత్తు. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి బలమైన క్యాడర్ ఉంది, బలమైన ప్రజల యొక్క మద్దతు ఉంది. నేను శ్రీకాంత్ రెడ్డికి ఛాలెంజ్ చేస్తున్నా, తప్పకుండా ఆయన ఏ పార్టీ నుంచి అయితే పోటీ చేస్తున్నాడో ఆ పార్టీలో 50% ఓటు చీల్చి చూపిస్తానని నేను తెలియజేస్తున్నాను.
ఈ 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పరిపాలనా కాలంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది అనుకుంటున్నారు రాయచోటి నియోజకవర్గంలో?
ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ప్రజల కంటే ఎక్కువ నైరాశ్యం ఎవరిలో ఉందంటే వైసీపీ వాళ్ళల్లోనే ఉంది. అది గ్రహించలేనంత వెరివాళ్ళం మేము కాదు. ఈరోజు వైసీపీ పార్టీలో ఉన్న ఓటర్లు అయితేనేం, వైసీపీ పార్టీలో క్యాడర్ అంతా ముందు మా దగ్గర పనిచేసిన వాళ్ళే, మేమంతా వాళ్ళతో కలిసికట్టుగా ఉన్నాం. తప్పకుండా ఇంటర్నల్గా మాతో అందరూ టచ్లోనే ఉన్నారు. తప్పకుండా ఈరోజు వైసీపీ కార్యకర్తలు అందరూ నిశ్చేష్టులై ఉన్నారు, వాళ్ళ చేతులు కట్టేశారు. ఏదో రాయచోటి నియోజకవర్గంలో ఉన్న 10 మంది పెద్ద బడా బడా లీడర్లు ఏమైనా సంపాదించుకున్నారేమో కానీ కింద స్థాయి వాళ్ళందరినీ తొక్కి పారేశారు. తప్పకుండా మా గెలుపు అనేది తెలుగుదేశం పార్టీ ఓట్లతోనే గెలుపు ఉంది. మెజార్టీ ఏదన్నా ఉందంటే వైసీపీ పార్టీలో పోయినసారి ఆయనకు వచ్చిన ఓట్లలో అర్ధం ఓట్లు మాకు వస్తాయి. తప్పకుండా ఆ ఓట్లే మా మెజార్టీ అంతే.
రాయచోటి నియోజకవర్గంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కేటాయించడం చాలా సంతోషంగా ఉందని చెప్పి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు తెలుపుతున్నారు. అంతేకాకుండా రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి పెద్ద ఎత్తున గెలిచి తీరుతామని చెప్పి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు తెలుపుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కరీంతో షబ్బీర్, 1tv news, Kadapa.